కొట్టు, తగిలింది. పెద్దదబ్బా, చాలా పెద్ద సైజు తగిలింది. అమ్మని అమ్మ, మామూలుగా ఉందా? అదిరిపోయింది అబ్బా. కొడతాండు, అది కొట్టాడు పో. సూపర్ అవుతుంది. ఆ కొట్టాడు పో. తా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పట్లాగే ఈరోజు కూడా కొరమైన వేటకు వచ్చాము. నేను యేసుబాబు ఇద్దరమే వచ్చాము. హాయ్ యేసుబాబు, ఒకసారి హాయ్ చెప్పు మనల్ని. ఓకే హాయ్. చూద్దాం ఇలా ఏం కొరమీలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది. వీడియో మాత్రం పూర్తి చేయండి. ఎప్పట్లాగే అడిగేది మిమ్మల్ని ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, ఓకేనా? చూద్దాం ఇలా ఏం కొరమ పడతాయి. ఏదో ఒక ఎంత చూడండి, ఎండ మాత్రం సూపర్గా ఉంది, గట్టిగా ఉంది. ఎవరైనా వేటకి వెళ్తే కనుక కంపల్సరీగా ఒక బాటిల్ మంచి తీసుకెళ్ళండి, పెద్ద బాటిల్. ఓకే చూద్దాం, రైట్ ఏమేమి పడితే చూద్దాం. ముందుగా మాత్రం ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తి చూడండి. లాగుతుంది, ఆ ఊడిపోయింది. చ కొడతాండు, అది కొట్టాడు పో. సూపర్. దా, నువ్వు అటు పోయేసరికి నేను తీలే ఆపేసా. అది తీరిపోయింది. మంచి సైజు పడింది. అవుతుంది. ఆ కొట్టాడు పో. తా క్యాట్ ఫిష్, క్యాట్ ఫిష్ అన్న దీంట్లో పడిపోయింది, నీళ్ళలో పడిపోయింది, కొట్టుకుంటూ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
అటు ఒకటి కొట్టిన సౌండ్ వచ్చింది కదా, దానికి అయిపో. బాగా గుద్దింది. ఏమైంది సార్? లాగిందా? జాగ్రత్త మింగని వచ్చింది. జాగ్రత్త జాగ్రత్త. సూపర్. మంచి సైజు, మంచి సైజు. పైన తీగలు నేను చూసుకున్నా. బాగా గుద్దింది, జాగ్రత్త. పెద్దది కొట్టింది అబ్బా. అబ్బో చాలా పెద్దది అనుకున్నాక వచ్చి రోడ్డు మీద పడింది. అబ్బో అదమ్మా అయ్యా, ఇది మామూలు గుద్దలేదు, పెద్దది గుద్దింది గుద్దింది. లాగిందా? లా లాగింది, జాగ్రత్త. లాగని బాగా.
కొట్టు. తగిలింది, పెద్దదబ్బా, చాలా పెద్ద సైజు తగిలింది. అమ్మని అమ్మ, మామూలుగా ఉందా?
మన పోయింది ఇదే.
అదిరిపోయింది అబ్బా. కేజీన్నర సైజు.
మన పోయిందన్నా నేను
లేపట్టుకో లేపట్టుకో వచ్చిందిగా. మామూలు కాదయ్యో, పెద్ద సైజు పడింది. రవీణ మామూలుగా ఇటు కొద్దిగా. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందా? ఏమో కొట్టుడు కొట్టింది పో. తీ.
బుడతీసు కంపలు కొట్టి పోయిందే అది.
జాగ్రత్త. అబ్బా, మామూలు సైజు కాదు.
మన కంపలు కొట్టిపోయింది చూడు.
అబ్బా తగలలేదుగా. అయిపోయింది ఫ్రెండ్స్, చూపిస్తాను ఏం పడే అనేది ఇలా. కానీ మంచి సైజు పడింది ఇలా.
చచ్చింది ఒకటి,
అదిరిపోయే సైజు మాత్రం పెద్ద కొరమేలు పడ్డాయి.
అయిపోయింది ఒకటి.
జాగ్రత్త. ఒకటి మాత్రం కరెక్ట్గా కేజీన్నర రెండు కేజీలు ఉంటుంది. అబ్బా మామూలు సైజు కాదు. మొత్తం నాలుగు పడ్డాయి ఈరోజు వేటలో. ఇవి ఈరోజు వేట. ఒకసారి పెద్దది పట్టుకో అబ్బా, పైకి లేపుతావు. ఓ మామూలుగా కొట్టేసరిగా దడుచుకున్నా. జాగ్రత్త. ఆగదా? పైకి ఆగట్లేదా? ఆగట్లేదు. అది మంచి సైజు, బుట్టకు సరిపోయింది. ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బెటర్గా కలుసుకుంటాం. ఇది.